Hi, welcome to Lucky Driving School. ఇవాళ మేము ఈరోజు శుక్రవారం రోజు ఈవినింగ్ అనమాట, two to three batch national park దగ్గర గ్రౌండ్లో ఉన్నాము. ఈరోజు ఒక స్పెషల్ అబ్బా, ఆ అమ్మాయి యొక్క డైలీ లేబర్, డైలీ వర్క్, భవన కార్మికురాలు అచ్చ తెలుగులో చెప్పాలంటే. అది చేస్తూ హస్బెండ్ అండ్ వైఫ్ ఆ అన్న ఈమెకు డిగ్రీ చదివిస్తున్నారు. తనకి ఎగ్జామ్స్కి ఎక్కడంటే అక్కడ పడుతుందంట సెంటరు. వెళ్ళి రావడానికి వాళ్ళని వీళ్ళని అడగలేక డ్రైవింగ్ నేర్చుకుంటుంది. ఇద్దరు పిల్లలు ఉన్నారు పాపము, వాళ్ళని చూసుకుంటా చదువుకోవాలి కదా. సో గ్రేట్ కదా. చూస్తున్న వాళ్ళందరూ బాగా చదువుకోండి. ఒకవేళ హౌస్ వైఫ్లు అయితేనేమి ఏదో ఒకటి సాధించాల, ఆయన ఫస్ట్ గ్రేట్. మీ అమ్మాయి చూ ఇవాళకి ఐదో రోజు బాగానే నడుపుతుంది. ఓ రాని అమ్మాయి మాటలు మనము అమ్మాయి నోటి ద్వారానే విందాము. రేణు, ఒక్క నిమిషం ఆపవా? బుజ్జి, నువ్వు ఏ పర్పస్ మీద నేర్చుకుంటున్నావు రేణు?
నేను లే డైలీ లేబర్ని అండ్ డైలీ లేబర్నైనా నేను డిగ్రీ చదువుకుంటున్నాను, డైలీ పనికి వెళ్తూ. సో నాకు ఎగ్జామ్ సెంటర్స్ దూరం అవ్వడం వల్ల నాకు లాంగ్ అవుతుంది. అందుకని నేను స్కూటీ నేర్చుకొని నేనే సొంతంగా వెళ్ళాలనేసి నిశ్చయించుకున్నాను. నాకు ఈ లక్కీ డ్రైవింగ్స్ అక్క సపోర్ట్ చేశారు బాగా. సో నేను ఆ అక్క ద్వారా డ్రైవింగ్ నేర్చుకొని
ఎగ్జామ్ హాల్కి నువ్వే వెళ్ళాలనుకుంటున్నావు.
అవును.
ఓకేనమ్మా, నువ్వు ఖచ్చితంగా ఎగ్జామ్స్ బాగా రాయాలా ఏమ్మా?
Thanks అక్క.
సొంతంగా నీ బండిలోనే నువ్వు వెళ్ళాలా. ఎప్పుడు తెస్తున్నారు బండి?
నేను డ్రైవింగ్ నేర్చుకుంటే మా ఆయన తీసిస్తాడు.
అబ్బా, కంగ్రాచులేషన్స్, నీ ముఖంలోనే కనపడుతుంది ఆ సంతోషము. ఓకేనమ్మా, మంచి బండి తీర్చును గాక. Thanks for watching friends. ఈ అమ్మాయికి మంచి బండి తీసేయాలని అనుకుందాం.